Me, where you I will be.
Hi అండి, ఈరోజు నిల్వ పచ్చడి చేస్తున్నాను అనమాట, అల్లం పచ్చడి. ఇవి ఆవాలు ఒక స్పూను, అర స్పూన్ ఏమో మెంతులు అనమాట. ఇవి రెండు ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు కూడా ఒక స్పూన్ అనమాట. ఇవి కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు చింతపండు అనమాట. ఒక కప్పు చింతపండు తీస్తే ఈ మాత్రం వచ్చింది మనకి. గుజ్జు తీసాను అనమాట. తీసి ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత ఈ మాత్రం వచ్చింది. ఇది ఒక కప్పు, అల్లం ముక్కలు ఒక కప్పు, అలాగే బెల్లము పంచదార కలిపి ఒక కప్పు, అలాగే ముప్పావు కప్పు కారం వేస్తున్నాను. ఆయిల్ లేకుండా ఇవి ఫ్రై చేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా ఇవి కొంచెం పొడి చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఫ్రై చేసేసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఇలాగా ఇవి చల్లగా అయ్యేలోపు మనం చల్లగా అయ్యేలోపు అల్లం చక్కగా ఫ్రై చేసేసుకుంటే, ఆయిల్ వేసాను. అల్లము ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే నిల్వ పచ్చడి కదా, అందుకని పాడవకుండా ఉండటం కోసం ఫ్రై చేస్తున్నా. ఆయిల్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లము బాగా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. అల్లము చక్కగా ఫ్రై అయిందనుకో అస్సలు పాడవదన్నమాట, నిల్వ ఉంటుంది, ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది చక్కగా. ఇడ్లీ దోశలు చేసుకున్నప్పుడు గబగబా చట్నీ లేకపోయినా కూడా చక్కగా ఈ చట్నీతోటి పర్ఫెక్ట్గా తినేయచ్చు. ఇవన్నీ ఇలాగ ఫ్రై అయిపోయాయి కదా, ప్లేట్లో వేసేసుకోవాలి. చల్లగా అవ్వాలండి ఇవి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు చెప్పాను కదా, అది కూడా చక్కగా ఉడకబెట్టేసుకొని చల్లగా అవ్వాలన్నమాట. అది కూడా అదైతే ఆల్రెడీ చల్లగా అయిపోయి ఉంది. ఈ అల్లం ముక్కలు కూడా చక్కగా చల్లబడ్డాయంటే చక్కగా నిలవ ఉంటుంది అన్నమాట. నిలవ ఉంటుంది కాబట్టి మనం ఇలా చేస్తున్నాము. పొడి అయితే రెడీ చేసేసా. ఇదిగో పొడి అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అదే పొడి అనమాట.
మిక్సీ పట్టేయాలి. అల్లం ముక్కలన్నీ మిక్సీ పట్టేసి మిక్సీ పట్టి తీసుకొస్తాను. కొన్ని వేడి నీళ్ళు రెడీ చేసుకోవాలి, మనకి మిక్సీ పట్టేటప్పుడు అవసరం అవుతాయి అన్నమాట. అందుకని వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను. ఇదిగో అల్లం మిక్సీ అయితే పట్టేశాను. ఇదిగో ఇప్పుడు వేడి నీళ్ళు కూడా రెడీ అయ్యాయి. ఇంకా మనము చింతపండు వేసేద్దాం. ఇందులో వేసేసుకోవాలి. ఇది చింతపండు బాగా పుల్లగా ఉందన్నమాట. తర్వాత కారం వేద్దాం ఇందులో. కారం చూశారు కదా, 3/4 కప్పు అన్నమాట కారం. ఇది స్వీట్ కానీ కారం కానీ మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఒక్కొక్కళ్ళు స్వీట్ ఎక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళకి అల్లం చట్నీలో స్వీట్ ఉంటే అస్సలు నచ్చదనమాట. వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఈ బెల్లం పంచదార తక్కువ వేసుకోవచ్చు అనమాట. అప్పుడు చూసారు కదా ఈ విధంగా చూసారా, మాకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలని చెప్పి ఈ విధంగా వేసాను. స్వీట్ తక్కువ కావాలంటే తగ్గించేసుకోవాలి అల్లం చట్నీ. అలాగే ఇందులో మనం ఇందాక పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ కమ్మగా ఉంటుంది. కొంచెం వాటర్ వేద్దామండి. వేడిగా ఉండాలి వాటరు, ఎందుకంటే ఇది పాడవకూడదు కాబట్టి.
నువ్వు బట్టలు సెట్ చేసుకుని సంచి రెడీ చేయి.
ఇదైతే మిక్సీ పట్టేద్దామండి. ఇందులో ఉప్పు వేయాలి కదా, ఉప్పు మర్చిపోయా. తేజ చెప్పొచ్చు కదా, ఉప్పు వేయాలి కదా.
నేను కూడా మర్చిపోయా.
ఇది ఉప్పు కల్లుప్పు అనమాట. ఇది పొడి చేసాము, మామూలు ఉప్పు కాదు. కొంచెం వేద్దాం, సరిపోతుంది. ఇదిగోనండి మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ఇది తాలింపు పెట్టేసుకోవాలి మనము, పక్కా పెట్టేద్దాం. ఇందాక ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ తోటి మనం తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ అవసరం అయిద్ది, నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ పోసేద్దాం ఇందులో. ఇంకా పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకోవడమే.
ఇక్కడ పెట్టనా?
పోపు గింజలు మినప్పప్పు మరీ ఎక్కువ వేసామనుకోండి ఊరికే టకాటకా తగులుతుంటుంది అనమాట. అందుకని కొంచెం తక్కువ వేస్తున్నాను, కొన్ని అంతే మెంతులు అనమాట. మరీ ఎక్కువ మెంతులు వేసామంటే నోటికి చేదుగా తగులుతాయి, అందుకని తక్కువ వేసా. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి ఇందులో. కొంచెం కరివేపాకు, ఇలా సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అల్లం చట్నీ చక్కగా ఉంటుంది. ఒక్క సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి చక్కగా చేసి పెట్టేసుకున్నామంటే. 2 ఎండుమిరగాయలు వేద్దాము. ముందే ఎండుమిరగాయలు వేసామనుకో నల్లగా అయిపోతాయండి, అందుకని నేను ఇప్పుడు వేస్తున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. ఫ్రై అయిపోయింది. ఇందులో వేసేసుకోవడమేనండి. ఇంకా
బయలుదేరుతున్నాను.
ఇంకా రెడీ అయిపోయిందండి. నేను కొంచెం ఎక్కువ వాటర్ వేసాను అనమాట. ఇది తక్కువ ఉంది కదా, తొందరగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఇలాగ చేశాను అనమాట. మరి మనం సంవత్సరం ఉండేలాగా చేసుకుంటే మాత్రం కొంచెం గట్టిగా చేసుకోవాలి. అంతేనండి, అల్లం చట్నీ రెడీ అయిపోయినట్టే. చక్కగా ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ అన్నింటిలోకి చాలా చక్కగా ఉంటుంది అనమాట. మనం పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ చేసుకున్నా కూడా ఇది కూడా కొంచెం యాడ్ చేసుకొని చక్కగా తినొచ్చు. లేదంటే చట్నీ చేయలేకపోయామనుకోండి, ఇది వేసేసుకొని తినేయచ్చు చక్కగా.
Be where you I will be.